Hello friends, welcome back to our channel. Western సంస్కృతికి మాయమై మన ఆచారాలు, నమ్మకాలను వదిలేస్తున్నాం. కొందరు మన ఆచారాలు మూఢనమ్మకాలుగా అపహాస్యం చేస్తున్నారు. కానీ భారతీయ సంస్కృతి గురించి వెస్టర్న్ దేశాలలో పవిత్రత మరింతగా పెరుగుతోంది. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్లోని శ్రీ కాళహస్తీశ్వర ఆలయంలో ఓ అరుదైన దృశ్యం కనిపించింది. బ్రెజిల్కు చెందిన ఇరవై రెండు మంది భక్తులు సోమవారం కాళహస్తీశ్వర ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భక్తులందరూ ప్రత్యేక రాహుకేతు పూజలు నిర్వహించి శివునికి, గౌరీదేవికి పూజలు చేశారు. ఆలయంలో మృత్యుంజయ అభిషేకంతో పాలు, పంచామృత, చందనం, విభూతి, పచ్చకర్పూరంతో పలు పూజా కార్యక్రమాలు వారంతా నిర్వహించారు. కాళహస్తీశ్వరునికి ఆలయానికి రావడం మా ఆశీర్వాదం, భగవంతునిపై మాకు అపారమైన నమ్మకం. ఇక్కడ తనకు మించి ఆతిథ్యం లభించిందని బ్రెజిల్కు చెందిన ఓ భక్తుడు తెలిపారు. బ్రెజిల్ నుంచి వచ్చిన భక్తులను స్వాగతిస్తున్నందుకు మేము సంతోషిస్తున్నాం. బ్రెజిల్ నుంచి వచ్చిన భక్తులు ఇక్కడ ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు ఉన్నారు. మా ఆతిథ్యానికి వారు సంతోషిస్తున్నారు. రాహుకేతు పూజలు చేశారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలు హిందూ పురాణాలను విశ్వసిస్తున్నారని కాళహస్తీశ్వర ఆలయ కార్యనిర్వహణాధికారి తెలిపారు. ఉంటే కొన్ని దేవాలయాల్లో అడుగు పెట్టాలంటే ధరించే దుస్తుల విషయంలో కొన్ని నియమాలు ఉన్నాయి. సాంప్రదాయ దుస్తులను మాత్రమే ధరించి కొన్ని ఆలయాల్లో దైవాన్ని దర్శనం చేసుకోవాలి. లేదంటే ఆ ఆలయంలో అడుగు పెట్టడం, పూజలు చేయడం నిషేధించబడింది. అదేవిధంగా దేశంలో కొన్ని ఆలయ ప్రాంగణంలోకి హిందువులకు మాత్రమే ప్రవేశం ఉంటుంది. ఈ దేవాలయాల్లోకి హిందువులు కాని వారికి లేదా ఇతర మతాల వారికి ప్రవేశం లేదు. హిందువులు కాని వారు ఈ క్షేత్రాల్లోని ఆలయాల్లో అడుగుపెట్టడం నిషేధం. అలాంటి ఆలయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. దేశంలోని అత్యంత ధనిక హిందూ దేవాలయం కలియుగ వైకుంఠం తిరుమల తిరుపతి. ఈ ఆలయంలోకి హిందూ మతస్థులు మాత్రమే అడుగు పెట్టేందుకు వీలు ఉంటుంది. ఇతర మతాల వారికి ప్రవేశం నిషేధం. హిందూయేతరులకు ఏడు కొండలపై ప్రవేశం నిషేధించబడింది. ఏదైనా ఇతర మతానికి చెందిన వారు ఈ ఆలయంలోకి ప్రవేశించాలనుకుంటే వారు వెంకటేశ్వర స్వామిపై తమకు ఉన్న విశ్వాసాన్ని ప్రకటిస్తూ అఫిడవిట్ దాఖలు చేయాలి. ఆలయం గురువాయూర్ దేవాలయం. ఇది హిందూ మత విశ్వాసానికి కేంద్ర బిందువు. ఈ ఆలయం ఐదు వేల సంవత్సరాల నాటిది. ఇక్కడ హిందువులకు మాత్రమే ప్రవేశం ఉంది. ఇతర మతాల వారు ఈ ఆలయంలోకి ప్రవేశించలేరు. ఈ ఆలయ ప్రధాన దైవం గురువాయూరప్పన్, అంటే శ్రీకృష్ణుడు బాలగోపాలుడి రూపంలో పూజలను అందుకుంటాడు. అనంత పద్మనాభ స్వామి ఆలయం విష్ణుమూర్తికి అంకితం చేయబడిన ఈ ఆలయం కేరళలోని తిరువనంతపురంలో ఉంది. కేరళలోని చారిత్రక దేవాలయాలలో ఇది ఒకటి. ఈ ఆలయానికి సంబంధించిన వివరణ హిందూ మత గ్రంథాలు, పురాణాలలో కూడా కనిపిస్తుంది. ఈ ఆలయాన్ని పదహారవ శతాబ్దంలో ట్రావెన్కోర్ రాజులు, చక్రవర్తులు నిర్మించారు. ఈ క్షేత్రానికి భారతదేశం నుంచి మాత్రమే కాదు, విదేశాల నుంచి లక్షలాది మంది పర్యాటకులు వస్తూ ఉంటారు. అయితే హిందువులు కాని వారిని ఆలయంలోకి అనుమతించరు. అలాగే ఒరిస్సా రాజధాని భువనేశ్వర్లో నిర్మించిన లింగరాజు ఆలయం చాలా ప్రసిద్ధి చెందిన అత్యంత పురాతన ఆలయం. ప్రతిరోజు వేలాది మంది భక్తులు ఆలయాన్ని సందర్శిస్తారు. అయితే ఈ ఆలయం లోపలికి హిందూ మతానికి చెందిన వారు మాత్రమే వెళ్ళగలరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.